విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Hi, hello, welcome to Icon Politics. ప్రస్తుతం మనతో ఉన్నారు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ మొహమ్మద్ షిబ్లీ గారు. సార్ని అడిగి తెలుసుకుందాం పుంగునూరు పాప మిస్సింగ్ కేసు గురించి. YSRCP ప్రభుత్వం పాప విషయంలో పాప లైంగిక దాడికి గురైందని, అలా చంపేశారని వాళ్ళు సోషల్ మీడియాలో ఎన్నో పుకార్లు పుట్టిస్తున్నారు, శవ రాజకీయాలు చేస్తున్నారు. దాని గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చెప్పండి సార్, పుంగునూరు పాప మిస్సింగ్ కేసు గురించి.
ఇది అత్యంత విషాదకరమైనటువంటి అంశం, అసలు అత్యంత బాధాకరమైనటువంటి అంశం. అది ఎంత దారుణంగా అంటే నిజంగా చిన్నారి అంటే ఎంత చిన్న వయసు అంటే ఆ అమ్మాయిది 6 సంవత్సరాలు పాప ఒక ఎత్తు అయితే, ఆ అమ్మాయి చాలా చూడటానికి చాలా క్యూట్గా ఉంది, చాలా ముద్దుగా ఉందన్నమాట. ఆ అమ్మాయి ఫోటో ఒక్కసారి సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఆ సోషల్ మీడియాలో ఒక ప్రభంజనం అంటారు, కరెక్ట్ వర్డ్, ఒక ప్రభంజనంలా సృష్టించింది. ప్లస్ కేవలం ఇది రాష్ట్ర స్థాయి వరకు మాత్రమే కాకుండా నేషనల్ లెవెల్లో కూడాను కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్, కొంతమంది ప్రముఖులు, సోషల్ యాక్టివిస్టులు దాన్ని పోస్ట్ చేశారు. ఇమ్మీడియట్గా ఏంటంటే ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. 29వ తారీఖున I think missing అయింది. దాని తర్వాత 2వ తారీఖున ఈ వార్త బయటకు వచ్చింది. ఏంటంటే అక్కడే జస్ట్ వాళ్ళ ఇంటి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఆ పాప శవమై తేలిందని చెప్పేసి. అది తెలుసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు బాధపడ్డారు, అందులో మేము బాధపడ్డాం. ఆల్మోస్ట్ ఆల్ చాలా పెద్ద ఒక ఇదిలాగా వచ్చేసింది. కానీ దీంట్లో సందిట్లో సడేమియా లాగా మన జగనన్న బయటకు వచ్చాడు. నేను ఇంకా దీన్ని ఎలాగైనా ఎన్కాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఇది లడ్డు వ్యవహారం పీక్స్లోకి వెళ్ళిపోయింది, నన్ను మామూలుగా ఒక రేంజ్లో నన్ను జనాల్లో నేను మైనస్ అయిపోయానని చెప్పేసి ఈ అంశాన్ని తీసుకొని ఏదో రకంగా ఏంటంటే ఒక కమ్యూనలైజ్ చేయాలి, దీన్ని తీసుకొని ఏదో రకంగా ఏదైతే మైనార్టీ వర్గం ఉందో ఆ మైనార్టీ వర్గానికి చెందినటువంటి ప్రజల యొక్క మనోభావాలను గట్టిగా రెచ్చగొట్టాలి అని చెప్పేసి సాయశక్తులు ఆయన ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగా వారి యొక్క ఏదైతే మీడియా ఛానల్స్ ఉన్నాయో దాంట్లో మరీ ముఖ్యంగా సాక్షి మీడియా అని చెప్పేసి ఒక మీడియాతో మాట్లాడుతూ ఓపెన్గా నేను మాట్లాడుతున్నానంటే మీరు అర్థం చేసుకోగలరు నేను ఎందుకు ఇంత ఓపెన్గా చెప్తున్నాను అనేది. ఆ సాక్షి మీడియాలో ఒక ఇది ప్రసారమైంది, ఒక లింకు, దాదాపు 3 నిమిషాల లింకు, పుంగునూరు చిన్నారి కేసును పక్కదారి పట్టిస్తున్న పోలీసులు అని చెప్పేసి. ఈ లింక్ మీకు కనిపిస్తుంది కదండి, ఈ లింకు.
ఈ లింక్లో ఏమనుందంటే, పుంగనూరు ఈ చెందినటువంటి ఈ 6 సంవత్సరాల పాపకు అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చంపేశారు అని చెప్పేసి ప్రసారం చేశారు. ఇదే అంశాన్ని నేను అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, దాని తర్వాత కలెక్టర్ గారికి, వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళందరూ కూడాను ఈ అంశాన్ని మీడియాలో మాట్లాడారు. మీడియాలో మాట్లాడిన మరో క్షణం విత్ ఇన్ మినిట్స్లో, ఇప్పుడు ఈ నెట్ ఆన్లో ఉంది, ఇప్పుడు నేను మీకు వీడియో ఓపెన్ చేశాను, ఏమైనా వస్తుందండి?
డిలీట్ చేస్తారు.
ఇది దొంగతనం అంటే, ఇది దొంగ పార్టీ YSR Congress Party యొక్క నిజ స్వరూపము. దీన్ని మనం జనాల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. మామూలుగా సమాజంలో ఎలా ఉంటుందంటే, నిజంగా ఏమైనా ఒక లైంగిక దాడి జరిగినా కానీ ఆడవాళ్ళు, ఆడపిల్లలు పాపం బయటకు వచ్చి చెప్పుకోలేనటువంటి పరిస్థితి. అంటే ఆ అమ్మాయిపై ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 5 డాక్టర్లు ఆ అమ్మాయిని కలెక్టరు మరియు ఎస్పీ మరియు ప్రతి అధికారి ముందుట్లా నుంచోపెట్టి ఆ అమ్మాయికి పోస్ట్మార్టం నిర్వహించి 5 డాక్టర్లు సంతకాలు పెట్టారు. ఆ సంతకాలు పెట్టించినటువంటి ఏదైతే పోస్ట్మార్టం రిపోర్ట్ ఉందో, పోస్ట్మార్టం రిపోర్ట్ నివేదిక చాలా స్పష్టం చేస్తుంది. నేను ఇక్కడ నుంచి పుంగనూరుకు వెళ్ళేటప్పుడు నేను నిజంగా ఇంత దారుణమా, అరే 6 సంవత్సరాల పాపని అసలు ఎలా వీళ్ళకి మనసు ఎలా ఒప్పింది, ఎలా అత్యాచారం చేస్తారు అని చెప్పేసి ఎంతో వేదనతో మనం అక్కడికి వెళ్తే, అక్కడికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఏదైతే వాస్తవాలు ఉన్నాయో ఈ వాస్తవాలు ముందుకు వచ్చిన తర్వాత వీళ్ళని ఏం చేయాలి వీళ్ళని అంటే, మొన్నటిదాకా శవరాజకీయాలు అయిపోయింది. ఇప్పుడు చిన్నపిల్లలతో కూడాను, చిన్నపిల్లల యొక్క మాన ప్రాణాలతో కూడాను మీరు రాజకీయం చేస్తారా అంటే, ఏదో విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీని మీరు ఏదో రకంగా మీరు నిర్వీర్యం చేయాలి, ఏదో రకంగా దానిపై బురద జల్లాలి, ఇదే తప్పించి ఇంకా వేరే ధ్యాస అంటూ లేదు. సిగ్గుండాలి, సిగ్గుండాలి. ఆయన కనుక జగన్మోహన్ రెడ్డి రాకుండా అతను ఒక ఈ 5-6 సంవత్సరాల్లో మంచి పని ఏదైనా చేశాడంటే ఇదే. ఒకవేళ వచ్చుంటే మట్టుకు నేను అక్కడే నుంచొని అన్ని కేసులు పెట్టుకున్నా, మా గతంలోనే కేసులకి భయపడలా. ఈసారి కనుక పుంగనూరులో అసలు నిజమైనటువంటి ముస్లిం మైనార్టీల యొక్క పవర్ ఏంటో చూపించేవాడిని. నల్ల జెండాలు తీసుకొని చెప్పులు మొత్తం కూడా విసిరగొట్టేవాళ్ళం. ఇంత తప్ప, ఇంత అబద్ధమా? ఒక చిన్నారి మీద ఇంత అభంశుభం తెలియని చిన్నారి పోయింది అని చెప్పేసి దుఃఖసాగరంలో మునిగిపోయి ఉంటే ఆ కుటుంబము, వీడేమో ఈ విధంగా మీరు ఇది చేయడం ఎంతవరకు సమంజసం అండి? కాబట్టి మనం ఇది తెలిసిన తర్వాత మీరు ఇక్కడ ఇంకో గమ్మత్తైన అంశం నిజంగా చెంపపెట్టులాగా జరిగింది. నేను ఈ అంశాన్ని మన మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన పార్టీ అధిష్టానానికి మరియు అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్గా ఒక 3 మంత్రుల బృందాన్ని అదేవిధంగా నాకు కూడాను చెప్పి మనం కూడాను వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా మీరు గమనించండి, గతంలో అనేకమైనటువంటి అంశాలు, ఒకటి కాదు రెండు కాదు, మిస్బా కానివ్వండి, లేకపోతే మీకు హాజిరా కానివ్వండి, లేకపోతే అబ్దుస్సలాం ఉదంతం కానివ్వండి, ఇబ్రాహీం కానివ్వండి, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఘటనలు ముస్లిం మైనార్టీలతో జరిగినే ఉన్నాయి. కానీ ఏ ఒక్క రోజు కూడాను ఈ విధంగా వెళ్ళి నేను ఉన్నాను, మేము ఉన్నాము, ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంది అన్న భరోసా కల్పించలేనటువంటి దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి గతంలో ఉండేవాడు. కానీ ముగ్గురు మంత్రులను పంపించి పరామర్శించి వాళ్ళకి మంచి చెడు మేము ఉన్నాము, మేము మీకు పూర్తిగా న్యాయం చేస్తాము అని చెప్పేసి అనిత గారు, ఎన్ఎండి ఫారూక్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన రాంప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు వచ్చి పరామర్శించి అక్కడికి మళ్ళీ సరిపోకుండా మళ్ళీ ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు స్వయాన ఫోన్ చేసి ఆ తండ్రితో మాట్లాడి వాళ్ళకి పరామర్శించడం జరుగుతుంది. ఇది కదండి ప్రభుత్వం. చూడండి, ఇష్యూస్ అనేది జరుగుతాయి. ఇష్యూస్ ఏదో ఆగిపోతే ఇష్యూస్ జరగవు అని చెప్పి నేను చెప్పను. ఇష్యూస్ కామన్గా జరుగుతూ ఉంటాయి. కానీ ఇష్యూస్ జరిగినప్పుడు ఏంటంటే వాటికి మనం ఏ రకంగా మనం రెస్పాండ్ అవ్వాలి అనేది చూడాల్సినటువంటి అంశం ఉంటుంది. ఇదంతా చూడకుండా ఏంటంటే జస్ట్ లైక్ that మీరు ఎక్కడ పోతారో పోండి, మీరు ఎక్కడ చస్తారో సావండి అంటే కనుక this is not the way to treat the issues like that. So ఈ ఇష్యూస్ని సరిగ్గా వీళ్ళు అడ్రస్ చేయకుండా గతంలో, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వచ్చేసి ఎంత బ్రహ్మాండంగా దాని ఇష్యూస్ని టేకప్ చేసి వాళ్ళందరికీ కూడాను ఒక భరోసా కల్పించడం, నిజంగా అక్కడ ఉన్నటువంటి పుంగనూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడాను దాన్ని అంటే మనస్ఫూర్తిగా దాన్ని స్వాగతిస్తున్నారు, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నారు. ఇది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే ఇదే ఇష్యూలో పక్కన పుంగనూరుకి పక్కనే మీకు మన ఏమంటారు పలమనేరు నియోజకవర్గం ఉంది. పలమనేరు నియోజకవర్గంలో గతంలో మిస్బా అని చెప్పేసి ఒక 10వ తరగతి విద్యార్థిని ఇదే పెద్దిరెడ్డి అని చెప్పేసి పెద్ద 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 పేరు పెట్టుకున్నటువంటి పెద్దిరెడ్డి, ఇదే పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి ఒక రైట్ హ్యాండ్ ఆ అమ్మాయి, వాళ్ళ అమ్మాయి మళ్ళీ ఈ సోడా అమ్ముకునేటటువంటి ఒక పేద ముస్లింకి చెందినటువంటి ఈ మిస్బా, వీళ్ళిద్దరు క్లాస్మేట్స్ ఉంటే ఈ మిస్బాకి ఎక్కువ మార్కులు వస్తుందని చెప్పేసి వేధిస్తుంటే ఆ అమ్మాయిని కాలేజ్లోంచి స్కూల్లో నుంచి తీయించేస్తాడు. ఆ అమ్మాయి ఇంటికి వచ్చి చిన్నగా ఇంటికి వచ్చి 10వ తరగతి చదివిన విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంటుంది. ఇంత దారుణమైన ఉదంతం జరిగితే అప్పుడు నేను స్వయానా వెళ్ళి అక్కడ ఇష్యూ చేసిన తర్వాత కాసేపు ఒక 3-4 రోజుల తర్వాత, 3-4 రోజులు కూడా కాదు, ఆల్మోస్ట్ 10-15 డేస్ తర్వాత ఈ ప్రభుత్వం అప్పుడు నిద్రలోంచి లెగిసి ఈయన ఇదే పెద్దిరెడ్డి ఇంటికి పోయి నేను అది చేస్తాను, ఇది చేస్తాను, అక్కడి నుంచి 20 లక్షలు ఇప్పిస్తాను, ఇదిగోండి మీకు ఈ ఫలానా మున్సిపాలిటీ షాప్లో నేను మీకు జీవనోపాధి కోసం నేను మీకు షాప్ కేటాయిస్తాను అని చెప్పి వీళ్ళకి వంచనకి గురి చేసి వీళ్ళకి ఒక్క నయా పైసా కూడా ఇవ్వనటువంటి దౌర్భాగ్యపు ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈ రోజున ఇదంతా మాట్లాడుతుంటే మిస్బా వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించాను. అక్కడ వాళ్ళు మిస్బా వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఏదైతే ఈ పెద్దిరెడ్డి యొక్క అరాచకం జరిగిందో గతంలో దాన్ని కూడాను కుండబద్దలు కొట్టేశారు.
కాబట్టి ఈరోజు ముస్లిం మైనార్టీ సమాజానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు 5 కోట్ల మంది ప్రజలకి నేను తెలియజేసేది ఏంటంటే, ఇంత దారుణం, ఇంత అబద్ధాలు ఆడేటటువంటి పార్టీని మనం బహుశా ఇప్పటి వరకు చూడలేదు, రాబోయే రోజుల్లో కూడాను చూడబోమేము. అంటే ఇష్యూస్ని కంప్లీట్గా సైడ్ ట్రాక్ చేసేసి నోటికి వచ్చినట్టుగా మాట్లాడి నోటికి వచ్చినట్టుగా బురద జల్లడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఒక నైజం. కాబట్టి ఈ అంశంలో మనస్ఫూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా హోంమంత్రి అనిత గారికి, పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారికి, అలాగే మా మిత్రుడు సోదరుడు మన రాంప్రసాద్ రెడ్డి, మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి అందరికీ కూడాను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాను.